జాను, అలా ఎందుకు అనుకుంటున్నావు? నేను లేనా నీకు? రేపు మన ఇద్దరం పెళ్లి చేసుకుంటే నీకు నేను ఫ్యామిలీ, అలాగే నువ్వు నాకు ఫ్యామిలీ. ఆ, అవును, నన్ను పెళ్లి చేసుకుంటావుగా?
చేసుకుంటా.
I love you.
Love you three.
Love you త్రీనా? అదేంటి?
అది నువ్వు, నేను, నా కడుపులో పెరుగుతున్న బేబీ.
ఎందుకు తల్లి నువ్వు వంట చేస్తున్నావు? రంగమ్మా, ఎక్కడున్నావు?
రంగమ్మ ఇప్పుడే ఇంటికి వెళ్ళిందండి. వాళ్ళ కొడుక్కి ఒంట్లో బాలేదంటే నేనే ఇంటికి వెళ్ళమన్నాను.
ఓ అవునా? అవును, నువ్వేంటి ఇన్ని రోజులైనా అండి గిండి అని పిలుస్తున్నావు? అమ్మా అని పిలవచ్చు కదా. నిన్ను నేను తల్లి అని ఎందుకు పిలుస్తున్నానో తెలుసా? నిన్ను చూడగానే నాకు మా అమ్మ గుర్తొచ్చింది. నీ కళ్ళు, నీ వాయిస్ అన్నీ అలానే ఉన్నాయి. ఇక నుంచి నన్ను అమ్మ అని పిలువు, నేను నిన్ను తల్లి అని పిలుస్తాను. డీల్ ఓకేనా? ఓకే. ఏంటది?
ఆ, ఫిష్ కర్రీ చేశాను, ఒకసారి టేస్ట్ చేసి చెప్పండి.
చాలా బాగుంది. పోలికలోనే కాదు, వంటలో కూడా మా అమ్మలా చేసావు. తీసుకెళ్లి సిద్ధార్థకివ్వు, వాడికి కర్రీ అంటే చాలా ఇష్టం.
సిద్ధు, మీరెప్పుడు వచ్చారు?
ఏ, నిన్ను అడిగి రావాలా ఏంటి?
వేరే ఎవరైనా ఆ సీట్ మీద కూర్చుంటే సిద్ధార్థకి నచ్చదు. Get from the seat.
Siddharth and నా మధ్య ఉన్న రిలేషన్షిప్ నీకు తెలియదు. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను పెళ్లి చేసుకోవాల్సింది వాడిని. We were family friends actually. ఒక మెడికల్ రిపోర్ట్ లో వాడికి పిల్లలు పుట్టరని తెలిసి పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాను.
మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు?
సిద్ధార్థ్ని పెళ్లి చేసుకోవడానికి, తనని పెళ్లి చేసుకుని నువ్వు కనిచ్చే పిల్లల్ని పెంచుకుని హాయిగా తనతోనే లైఫ్ గడిపేద్దాం అనుకున్నాను.
మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు?
సిద్ధార్థ్ని పెళ్లి చేసుకోవడానికి, తనని పెళ్లి చేసుకుని నువ్వు కనిచ్చే పిల్లల్ని పెంచుకుని హాయిగా తనతోనే లైఫ్ గడిపేద్దాం అనుకున్నాను.
దీనికి సిద్ధార్థ్ ఎప్పటికీ ఒప్పుకోడు.
ఏంటే అంత పొగరు నీకు?
జాను, జాను, జాను ఏమైంది జాను? జాను, అంజలి, చాలా పెద్ద తప్పు చేశావు. జానుకి నా పిల్లలకి ఏమన్నా అయితే నిన్ను వదిలిపెట్టను. జాను,
కంగ్రాచులేషన్స్, మీకు నాన్ ఐడెంటికల్ ట్విన్స్ పుట్టారు. పాప బాబు ముగ్గురు హెల్తీగా ఉన్నారు.
మేము చూడొచ్చా?
ఆగండి, కొంచెం వెయిట్ చేయండి. కాసేపటి తర్వాత వెళ్ళి చూదురు గాని.
షూర్. జాను, ఎలా ఉంది ఇప్పుడు?
Good.
Thank you for the babies.
Siddhu, నేను నీతోనే ఉండిపోవచ్చా? ఎందుకంటే పిల్లల్ని కనేశాక వదిలేసి వెళ్ళిపోవాలని కదా మనం కాంట్రాక్ట్ చేసుకున్నాం.
ఏం క్వశ్చన్ అది? నేను ఇప్పుడు ఎవరు వెళ్ళిపోమంది? You are part of my life, you are my family.
Thank you.
I give you.
మన విషయం అందరికీ తెలిసిపోయినట్టుంది.
నేనే చెప్పాను, ఎందుకంటే ప్రపంచానికి తెలియాలి కదా నువ్వు నా వైఫ్ అని.
Siddhu, నేను నా ఫ్రెండ్ని కలవటానికి వెళ్తున్నాను, రావటానికి లేట్ అవుతుంది.
Okay. Hi Janhvi.
Hi. Final గా నీ డ్రీమ్ డెస్టినేషన్ యుఎస్ కి వెళ్ళిపోతున్నావు అనమాట.
ఎస్, మంచి కంపెనీలో జాబ్ కూడా దొరికింది. ఫైనాన్షియల్లీ కూడా నాకేం ఇబ్బంది ఉండదు. లైఫ్ సెట్ ఇక.
నైస్.
మ్మ్. ఎంత త్వరగా ఉయ్యాలి గ్రో అప్ కదా. Now you have a baby, you have a nice family, and finally అన్ని హార్డ్షిప్స్ దాటుకొని you are doing fine now. I'm really happy for you.
ఇదేంటి కొత్తగా ఎవరితోనో తిరుగుతుంది? అంజలి అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తా. ఇదేంటి కొత్తగా ఎవరితోనో తిరుగుతుంది? అంజలి అంటే ఏంటో ఇప్పుడు చూపిస్తా. అక్కడ అమ్మాయి ఉంది చూడు. ఈ గ్లాస్ తీసుకెళ్ళి ఆ అమ్మాయికి ఇవ్వు, సరేనా? నేను చెప్పింది చెప్పు, ఓకే?
Okay madam.
ఏంటిది? We didn't order anything.
ఇది మీకు ఇవ్వమని ఒక మేడం చెప్పారు madam. The bill is on her today. Thank you ma'am.
Oh, thank you.
Janhvi ఆగు, అది ఎవరిచ్చారో ఏంటో. I feel something is bad.
A come on Karthik, nothing is bad. Free డ్రింకే కదా, ఏం కాదులే.
Janhvi.
చచ్చింది గొర్రె. ఈ రోజు దొరికావే నువ్వు. ఈ దెబ్బకి సిద్ధార్థ గారితో నీ లైఫ్ ఖతం. సిద్ధార్థ నాకే, ఆ పిల్లలు నాకే, ఇక నా life set.
Karthik, I'm not feeling good. నా తల తిరుగుతుంది.
హే కార్తీక్, నేను నీకు ఒకటి చెప్పాలి.
ఏంటి జాన్వి, చెప్పు.
నీకు నేనంటే ఇష్టమే కదా?
లేదు లేదు, అలా ఏం లేదు.
ఏ దొంగ, నేను అమ్మాయినరా, ఇలా చిటికేస్తే కనిపెట్టేస్తాను.
ఏంటి రానా?
ఉమ్, అవును. ఏ ఫ్రెండ్స్ని అలా పిలవకూడదా? ఇప్పుడు చెప్పు, నేనంటే నీకు ఇష్టమా కాదా?
జాన్వి, అది
ఉమ్,
అది అది
ఉమ్, ఆ, ఇప్పుడు చెప్పు, నేనంటే నీకు ఇష్టమా కాదా?
జాన్వి, అది
ఉమ్,
అది అది
ఉమ్, ఆ, నాకు తెలుసులే.
హే అయ్యో జాన్వి, ఏం చేసుకున్నావు చూడు ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏ, ఆ గ్లాస్ లో నుంచి అదే పడిపోయింది.
ఆ పడుతుంది పడుతుంది, చెప్పాను ఇక్కడ డ్రింక్ తాగొద్దని. నువ్వు ఇలా ఇంటికి వెళ్ళలేవు, ఇక్కడే కాసేపు రూమ్లో పడుకుని తర్వాత వెళ్ళు.
అయ్యో, సిద్ధు కంగారు పడిపోతాడు.
నిన్ను ఇలా చూస్తే ఇంకా కంగారు పడతాడు.
ఉమ్, Karthik, I think this is my life now. పిల్లలు, హస్బెండ్, ఇంకా అఫీషియల్ గా పెళ్లి కాలేదు, but still he's my husband. ఒక బ్యాడ్ సిచ్యువేషన్ లో నేను సిద్ధు ఒకటైనా నాకు మంచి జరిగింది. డబ్బులు secondary, it's all about the person. He's a diamond.
సరే గాని పద.
ఆ డైమండే నీలాంటి దానికి తగులుకున్నాడు.
హలో,
హాయ్, ఏం జాహ్నవి గారు, లైఫ్ సెట్ కదా? హాయ్, ఏం జాహ్నవి గారు, లైఫ్ సెట్ కదా?
మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు.
యాక్చువల్లీ మీరు యాక్టింగ్ కి ట్రై చేయాల్సిందే, ఎందుకంటే మహానటి సావిత్రిగానే ఓవర్టేక్ చేసేదానికి తెలుసా?
కరెక్ట్ గా పాయింట్ కి రా అంజలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నేను ఎవరు ఇన్వైట్ చేశారు?
టాపిక్ డైవర్ట్ చేయకు. నేను చూసా నిన్ను నీ బాయ్ ఫ్రెండ్తో.
అది నీకు సంబంధం లేని విషయం.
ఎస్, నాకు సంబంధం ఉంది. ఎందుకంటే నువ్వు బ్రతుకుతున్న జీవితం నాది కాబట్టి.
నీ జీవితమా?
ఆ, సిద్ధు వచ్చావా? నీకోసమే వెయిటింగ్.
ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
నీ పెళ్ళాం తన క్లాస్మేట్ తో అక్రమ సంబంధం పెట్టుకుంది.
ఆ సిద్ధు, తన మాటలే నమ్మకు.
అంజలి, నీ దగ్గర ఉన్న ప్రూఫ్ ఉందా?
ప్రూఫ్ ఎప్పుడో దొరికింది సిద్ధు. సరైన సమయం కోసం వెయిట్ చేశాను.
జాను, ఏమైంది? Are you okay?
Okay Siddhu, తనని నమ్మకు. కార్తీక్కి నాకు ఏ సంబంధం లేదు. He's just my friend. Siddhu, తనని నమ్మకు. కార్తీక్కి నాకు ఏ సంబంధం లేదు. He's just my friend.
Janu, నువ్వు భయపడకు, నాకంతా తెలుసు. అంజలి, నీకు వాళ్ళు హోటల్కి వెళ్ళేంత వరకే తెలుసు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలుసు.
Siddhu.
ఆ, కార్తిక్.
Siddharth గారు, నేనే మీకు కాల్ చేసింది.
ఓ, thank you. తనకేమైంది?
ఎవరో ఫ్రీ డ్రింక్ ఆఫర్ చేశారని తాగింది. I think they mix something in it.
Anyway, thank you for keeping her safe.
Thanks ఎందుకు sir, she my best friend.
I take care of her from now. Really. By the way, నీకే హెల్ప్ కావాలన్నా call me any time.
Sure.